18 రోజుల పాటు జరిగిన కురుక్షేత్ర యుద్ధంలో లక్షల మందికి భోజనాలు ఎవరు పెట్టారో మీకు తెలుసా? భూమి మీద ఉన్న ప్రతి రాజ్యం కౌరవులు లేదా పాండవుల వైపు వెళ్తున్నాయి. అప్పుడు కృష్ణుడు ఉడిపి రాజు పాండవుల పక్కన ఉండమని అడగడంతో స్వామి నేను నా రాజ్యం యుద్ధానికి దిగము మేము. యుద్ధానికి దిగి మా సైనికులు చనిపోతే వాళ్ళ కుటుంబాలు అంజి దిక్కు లేకుండా అయిపోతాయి. అందుకే మా రాజ్యం యుద్ధం చేయకుండా కౌరవుల సైనికులకు అలాగే పాండవుల సైనికులకు యుద్ధంలో అందరికీ భోజనాలు అలాగే గాయపడిన వాళ్ళని మేము చూసుకుంటాము అని అన్నాడు. కృష్ణుడు సరే మీ ఇష్టం అని అంటాడు. కానీ ఇక్కడ ఆశ్చర్యపోయే విషయం ఏంటంటే ప్రతిరోజు ఎన్నో లక్షల మంది చనిపోతున్నా కూడా రాత్రి భోజనాలకి మాత్రం ఒక్క మనిషికి కూడా కాదు అలాగని తక్కువ కూడా కాదు అందరికీ సమానంగా సరిపోతుంది. దాంతో సైనికులు అందరూ ఇది ఎలా సాధ్యమవుతుంది అని ఉడిపి రాజుని అడగగా ప్రతిరోజు రాత్రి కృష్ణుడు మా గుడారానికి వచ్చి ఉడకబెట్టిన పల్లీలు తింటూ మా అందరితో ఆ రోజు జరిగిన యుద్ధం ఎలా జరిగిందో చెబుతాడు. అలా ఆయన తిని మిగిలిన పల్లీలని లెక్కపెట్టి అన్ని వేల మందికి తగ్గించి ఆహారం చేస్తున్నాం. ప్రతిరోజు సరిగ్గా ఒకరికి ఎక్కువ కాదు ఒకరికి తక్కువ కాకుండా భోజనం సరిపోతుంది అని చెబుతాడు. జగన్నాటక సూత్రధారి అయిన ఆ శ్రీకృష్ణ పరమాత్ముడికి అన్నీ ముందుగానే తెలిసి అని అప్పుడు ఆ సైనికులకు అర్థమవుతుంది. ఎంతైనా ఆయన లీలలే వేరు కదా. జై శ్రీకృష్ణ.